శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో నేను మొన్న అంటే వశీకరణ గురించి మొన్న ఒక వీడియో చేసిన కదా. అయితే ఆ వీడియోలో చాలామంది అంటే భార్యాభర్తల గురించి అంటే విడిపోతున్నారు, మేము సరిగా లేము, ఎక్కువగా దాంపత్య జీవితాల గురించి అడిగిండ్రు. ఎక్కువ కామెంట్స్ దాని గురించి వచ్చినాయి. కాబట్టి ఈరోజు మనం ఏం చేయాలి అనేది, అయితే ఈ దాంపత్య జీవితంలో సరిగా లేకపోవడము అనేది మీరేం చేయండి అంటే ఫస్ట్ మన బుద్ధిని అనేది మార్చుకోవాలి. ఒక్కొక్కసారి మనం కూడా ఇంట్లో కొద్దిగా ఓపిక పట్టుకోవాలి, లేకపోతే ఏమన్నా ఎవరి సైడ్ తప్పు ఉందనేది కూడా తెలుసుకోవాలి. ఎవరిదైనా తప్పు ఉంటే దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించాలి. కానీ ఈ వశీకరణ తంత్రాలు అనేవి ఎక్కువగా పనిచేయవన్నమాట. ఎందుకంటే పని ఒకవేళ సరే మనము వశీకరణ చేస్తాము, చేయమని కాదు, ఉంటాయి వశీకరణ తంత్రాలు కూడా ఉంటాయి. కాకపోతే ఎన్ని రోజులు ఆ విధంగా పని అంటే ఉంటారనమాట. ఎవరు అంటే దాని ఫలితము అనేది కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఒక వ్యక్తి మీద ఒక వశీకరణ చేసినామంటే అది కొన్ని గడియలు కానీ కొన్ని మాసాలు, అంతకుమించి ఎక్కువ జీవితాంతం అనేది ఉండదనమాట. అందుకే ఈ వశీకరణ తంత్రాలు ముందు తెలుసుకునే ముందు, లేకపోతే చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఒక్కసారి మీరు అన్ని ప్రయత్నాలు చేయండి. అంటే మీ పెద్దవాళ్ళతోటి కూర్చొని మాట్లాడుకోవడము, లేకపోతే ఏవో ఒకటి ఎవరి సైడ్ తప్పు ఉంది అనేది తెలుసుకోవడము, ఇలాంటివన్నీ చేసిన తర్వాతనే. కొంతమంది మొండిగా ప్రవర్తిస్తుంటారు కదా, అంటే తప్పు ఉండి కూడా దబాయించుకొని ఉంటారు కదా, అలాంటి వాళ్లకు తగిన శాస్తి చేయాలంటే ఈ వశీకరణ చేయొచ్చు, తప్పు లేదు, మేము కూడా చేయొచ్చు. ఒక మొండి వ్యక్తిని ఒక మొండిగా ఉన్నాడంటే అతనికి ట్రై చెప్పాలి. అన్నీ చేసిన తర్వాతనే ఇంకా వీరికి తప్పదురానైనా ఏదో ఒకటి చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రమే ఈ తంత్రాలు, ఈ వశీకరణ తంత్రాలు అనేటివి చేస్తారన్నమాట. కానీ చిన్న చిన్న వాటికల్లా వీటి గురించి పోకండి, ఎందుకంటే తర్వాత సంసారాలు ఇంకా పాడైపోతాయి అన్నమాట. తర్వాత అది దిగిపోయింది అనుకోండి, ఆ వశీకరణ మంత్రం కొన్ని రోజులు అయిపోయినాక దిగినాక అప్పుడు మళ్ళా చాలా ఘోరంగా తయారుగా వాళ్ళకి ఒక్కొక్కసారి పిచ్చోళ్ళు కూడా అవుతుంటారు అనమాట. అంటే ఆ మైండ్లో వశీకరణ ఏంటిది, మనకు పూర్తిగా వశమైపోవడం కదా. అలా వశమైపోయిన వ్యక్తికి అది దిగిపోయినప్పుడు ఏం చేస్తుందంటే పిచ్చెక్కిస్తుంటుంది అనమాట. దానివల్ల ఎక్కడెక్కడ రోడ్ల మీద తిరగడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడము, ఇవన్నీ అందుకే వశీకరణ చేసిన వ్యక్తులు ఒకతోటి నిలబడరు, ఒకతోటి ఉండరు, ఎప్పుడు ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు. కాబట్టి వీటి జోలికి పోయే ముందు కాస్త ఆలోచించుకోండి. అయినా మనం వీటికి చిన్న వాటికల్లా మనము వశీకరణ తంత్రాల జోలికి మనకు మూడు లోకాలను పరిపాలించే అమ్మవారు ఉంది కదా, అమ్మవారి కాళ్ళు పట్టుకుంటే మనకి ఎంతటి మొండి వాళ్ళైనా సరే మన దగ్గరకు వచ్చి తీరుతారు. అది ఎప్పుడు మన దగ్గర అంటే మనది ఏ తప్పు లేనప్పుడు మాత్రమే అమ్మవారు మనకు సహాయం చేస్తుంది. మన దగ్గర తప్పు పెట్టుకొని ఒకవేళ మన తప్పు ఉన్నా దాన్ని పూర్తిగా మనం ఒప్పేసుకోవాలన్నమాట. నాది ఈ తప్పు ఉంది అని 10 మందిలో ఒప్పేసుకుంటే దాని తర్వాత నిర్ణయాలు ఏ విధంగా ఉంటుంది అనేది 10 మందిలో వాళ్ళే తెలియజేస్తారు. అంతేగాని మన తప్పు చెప్పి ఉండి కూడా మనం దబాయించి తప్పు లేదు ఇది లేదు అని ఎగురితే ఇవి ఏ తంత్రాలు పనిచేయవు, ఏ మంత్రాలు పనిచేయవు, ఏ అమ్మవారు మనల్ని రక్షించదనమాట. అందుకే ఈ దాంపత్య జీవితం గురించి చెప్పబోయే ముందు ఫస్ట్ మీరు ఒకసారి మీ మనసులు అంటే తెలుసుకోండి, ఎవరిది తప్పు ఉంది, ఏం జరుగుతుంది అనేది తెలుసుకున్న తర్వాతనే ఈ తంత్రాల జోలికి వెళ్ళండి. అంతవరకు పోకండి, మీకే మంచిది కాదు. అయితే మనం సరే వీటన్నిటికీ మనము ఈ చిన్న పూజ చెప్తాం. ఈ పూజ చేయడం వల్ల కూడా ఎవరో ఒకరు కాంప్రమైజ్కి మాత్రము వస్తారు. కొంచెము అమ్మవారు లేకపోతే ఆ వినాయక స్వామి మనకు అదృష్టము అంటే మన యొక్క మాంగళ్య బలాన్ని పెంచి దాంపత్య జీవితము సక్రమంగా ఉండేలా చేస్తారనమాట. అయితే ఇది ఎవరైతే ఈ పూజ చేస్తున్నారో వాళ్ళు బ్రహ్మముహూర్తంలోనే సూర్యుడు ఉదయించక ముందే, అంటే ఈ పూజ మనకు 5:30 లోపట అయిపోవాలి. మీరు ఒక మంగళవారం రోజు ఒక పసుపు కొమ్మ తీసుకొని, ఎవరైనా చెక్కల మీద బొమ్మలు చెక్తారు కదా, అయితే ఒక పసుపు కొమ్మ మీద వినాయకుడిని చెక్కించుకోండి. చెక్కించుకున్న తర్వాత దాన్ని ఇంటికి తీసుకొచ్చి బుధవారము ఉదయమే మీరు మీ పూజా మందిరంలో ఒక చిన్న ప్లేట్లో పెట్టి వినాయకునికి పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అన్నీ వేసిన తర్వాత మీరు మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అంటే మీకు ఏ సంకల్పం అంటే దేనికోసం ప్రత్యేకించి ఈ పూజ చేస్తున్నారో ఆ యొక్క సంకల్పం చెప్పుకోవాలి. ఆ సంకల్పం చెప్పుకొని వినాయకుని దగ్గర దీపం వెలిగించి అగరబత్తులు, ధూపదీప నైవేద్యాలు మొత్తం ఎక్కువగా లడ్డు కానీ లేదా కుడుములు, వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు ఇట్లా 21 రోజులు చేయండి. 21 రోజు ఇలాగే చేస్తూ మీ సంకల్పం మాత్రం చాలా గట్టిగా ఉండాలి. మీరు పూజ అంటే ధూపదీప నైవేద్యాలు అన్ని సమర్పించుకున్న తర్వాత ఓం గం గణపతేయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు రోజు పఠిస్తుండండి. రోజు పూజ అప్పుడే కాదు, మీకు వీలున్నప్పుడల్లా, మీకు పడుకుంటున్నప్పుడు కానీ, లేకపోతే ఈ పూజ చాలా నిష్టగా ఉండదు కొంచెము. అయితే ఈ ఎక్కువ అంటే వెజ్ మాత్రమే తినాలి, నాన్ వెజ్ ఏ విధంగా వాడకూడదు అనమాట. అయితే మీరు వీలున్నప్పుడల్లా ఈ మంత్రాన్ని పఠిస్తూ రండి. మీకు మంగళవారము, శుక్రవారము అమ్మవారి గుడికి వెళ్ళండి. అమ్మవారి గుడికి వెళ్ళి అక్కడ మీరు అమ్మవారికి మీ యొక్క సంకల్పం చెప్పుకోండి. అమ్మ, నా పరిస్థితి ఇది, మాకు ఎక్కడ కుదరట్లేదు, నువ్వే మమ్మల్ని కలపాలి అని అమ్మవారికి చెప్పుకొని అమ్మవారి దగ్గర ఉన్న ఒక నిమ్మకాయ తెచ్చుకొని మీరు ఆ నిమ్మకాయను మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ నిమ్మకాయని నీటిలో వేసుకొని మీరు మేము కలిసి ఉండాలి, మీ భార్య భర్తనో భార్యనో ఎవరి పేరో ఒకరు చెప్పుకొని మేమిద్దరం కలిసి ఉండాలి అని ఆ నీటిని తాగుతూ రండి. అయితే ఈ వినాయకుని పూజ 21 రోజులు అయిపోయిన తర్వాత మీరు ఆ వినాయకుని విగ్రహము, అదేవిధంగా మీకు తోచినంత దక్షిణ, ఎంతనో ఒకంత 21 11 లేకపోతే 101 116 మీకు తోచినంత ఇచ్చి బ్రాహ్మణ్స్కి ఇవి దానంగా ఇచ్చి వాళ్ళ వద్ద ఆశీర్వాదం తీసుకోండి. ఇలా అమ్మవారి గుడికి వెళ్తుంటారు కదా, వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అంటే 50 ఏళ్ళ పైబడ వాళ్ళు ఎవరైనా గుడి దగ్గరకు వస్తారు కదా, వాళ్ళ దగ్గర బొట్టు పెట్టించుకొని మీరు ఆశీర్వాదం తీసుకోండి. మీ సంసారాలు అనేటివి చాలా చక్కగా ఉంటాయి అన్నమాట. ఈ చిన్న చిన్నవి చేసుకోండి, అంతేగాని మీకు తెలుసో తెలియకో తంత్రాలు చేస్తారా తంత్రాలు చేస్తారని ఎప్పుడే కానీ తంత్రాల జోలికి వశీకరణ మంత్రాల జోలికి పోకండి. అంటే మీరు అంటే వేరే వాళ్ళ ఈ చిన్న చిన్నవి చేసుకుంటే చాలు మనకు సరిపోతుంది. పెద్దగా మనకు ఎంతో ఆకర్షించబడంత ఇది ఎవ్వరు ఉండరు సమాజంలో, అంత ఇదిగా ఎవ్వరు ఉండరు. ఎవరిదో ఒకరు తప్పు అయితే జరుగుతూనే ఉంటుంది కదా. అయితే మొండిగా ఇంకా తప్పదు, మన తప్పు లేకున్నా మనం బదాయిస్తున్నాడు, మనల్ని నవ్వుల పాలు చేస్తున్నప్పుడే ఆ వ్యక్తిని కట్టడి చేయడానికి మాత్రమే ఈ తంత్రాలు అనేది ఉపయోగించుకోవాలి. ఒకసారి ఆలోచించుకొని ఎవరైనా సరే ఈ తంత్రాల జోలికి పోండి, ఈ వశీకరణ జోలికి పోండి. చిన్న చిన్న మనకి ఎన్నో పరిహారాలు ఉన్నాయి. ఎన్ని ఈ పరిహారాలు చేసినా కానీ వాళ్ళు ఇంకా మొండిగా ఉన్నారంటే అప్పుడు ఆలోచించండి, అంతవరకు పోకండి. ఎందుకంటే అనవసరంగా జీవితాలు అనేవి పాడైపోతాయి అన్నమాట. జై శ్రీరామ్.